Hi ma'am, నమస్తే అండి.
hi, నమస్తే.
ఎక్కడ నుండి వచ్చారు మ్యామ్?
హైదరాబాద్.
హైదరాబాద్.
హ్మ్.
ఆ, మీకు సూరత్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? అండ్ షాప్స్కి మీరు చాలా వెళ్ళి ఉంటారు, ప్రతి ఒక్క
ఆ!
हाँ अहमद भाई नमस्कार।
షాప్లో మీకు ఎలా అనిపించింది?
చాలా షాపులు తిరిగాం మేము. అంత జెన్యూన్ అనిపియలేదనమాట.
बस सूरत में हूँ साहब, ठेकेदार से बताया था
Okay
ఆ!
आपको, सूरत में हूँ।
వీడియోలు చూసి మీ యూట్యూబ్‌లో మీ వీడియో చూసాము. బాగా బాగా నచ్చింది.
okay thank you ma'am, thank you ma'am.
ఇంకా అందుకనే మేము వస్తూనే సబూరి ఫ్యాషన్‌కొచ్చాము.
अब आप अपना सात सौ दो वाले का
చాలా బాగున్నాయి.
And ఇక్కడ రేట్ కానీ మీకు
ఆ!
दोनों का साहब मैं कल पहुंचूंगा।
ఫ్యాబ్రిక్ కానీ అండ్ ఇక్కడ స్టాఫ్
చాలా బాగుంది.
संडे को
అంటే మేము రిసీవ్ చేసుకునే విధానం
హ్మ్.
संडे को आ रहा हूँ ना, संडे को अपन आते हैं, लेके लेके आ जाता हूँ, समझा देंगे उनको।
కానీ, ఇది మీ మాటల్లో చెప్పండి, మీ మనసులో ఏది ఓపెన్ ఉంటే అది.
రాజేశ్వరి అయితే బాగా రిసీవ్ చేసుకుంది మమ్మల్ని.
Thank you.
हाँ संडे को आता हूँ, संडे को मिलेंगे अपना वो एवरेस्ट गार्डन में।
చాలా బాగా చూయించారు. మాకు చాలా బాగా నచ్చినాయి. ఎన్ని షాపులు తిరిగినా గానీ ఈ షాప్ అయితే చాలా నచ్చింది కాబట్టి నేను ఫస్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఇక్కడికి వచ్చామన్నమాట.
हाँ संडे, इसलिए संडे को आऊँगा। कल, कल तो गणपति जाएगा तो कोई मतलब नहीं है।
అనుకున్న దానికంటే డబుల్
అనుకున్నది అనుకుంటే
हाँ आराम से
డబల్
ఎక్కువ
संडे को एवरेस्ट गार्डन मिलता हूँ आपको,
డబల్ తీసుకుంది.
ఇప్పుడు సార్ మీరు
ఇస్తున్నారు.
कपड़ा दिखाता हूँ, रात को निकलता हूँ या तो कल निकलूंगा सुबह।
మీ మాటల్లో చెప్పండి సార్, అంటే సూరత్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది, షాప్లో అవి కానీ ఏదైనా కూడా మీరు మీ మాటల్లో చెప్పండి సార్.
बे बेफिक्र अहमद भाई, बहुत हाँ बहुत अच्छा हुआ, इतने कोई परेशानी नहीं हुई है।
ఏం లేదు, ప్రతి ఒక్కరు బిజినెస్ చేసేవాళ్ళు కొన్ని ప్లాన్లతో వస్తారు.
परेशानी हुई तो आपको फोन करूंगा वापस। <laughs>
వచ్చి ఇక్కడ సూరత్లో మాత్రం మోసపోకండి.
हाँ हाँ सही है। नहीं नहीं आपने बहुत किया, आप बोले वैसे।
మన తెలుగు అమ్మాయి రాజేశ్వరి, వరంగల్ అమ్మాయి, మనకు తగినట్టు మనం అనుకున్నట్టు ఒక ఆమె అలసిపోకుండా ప్రతి ఒక్క చీర మనకు పర్టికులర్ చూపించి మనకు సరసమైన ధరలలో మనకు కావాల్సిన బడ్జెట్లో ఆమె మనకు చేసి పెడుతుంది.
पक्का संडे को आ रहा हूँ मैं, संडे को कर लेता हूँ फाइनल आपके। दोनों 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 पोजीशन लेके आता हूँ ना, इलेक्ट्रिक का पोजीशन कर लेता हूँ। ठीक।
కాబట్టి మీరు సాబూరి సూరత్కి విజిటింగ్ చేయండి. సూరత్లో ఎక్కడ మోసపోకండి. మళ్ళీ రాజేశ్వరి నంబర్ కూడా తీసుకోండి, యూట్యూబ్లో ఆమెను కాంటాక్ట్ చేయండి. మీకు మంచి బిజినెస్ అవుతుంది, మంచి శారీస్ కూడా చూపిస్తుంది. కాబట్టి మీరు విజిట్ చేయండి కంపల్సరీ అని చెప్తాను.
Thank you sir. And ఇక్కడ మా సార్ వల్ల అంటే మీకు రిసీవ్ చేసుకునే విధానం కానీ ఏదైనా మీ మాటల్లో.
వన్స్ అగైన్ ఇక్కడ ఓనర్ బాదల్ సార్ చాలా మంచి వ్యక్తి. ఎక్కడ చూపించడానికి బాధపడడు.
नीचे वाले।
ఏ ఈవినింగ్ వరకు రెండు చీరలు కొన్నా కూడా మంచిగా చూపిస్తూ ఉంటాడు.
సార్ ఆ జాओ నా సార్, आप भी.
అసలు కోపం రాదు సార్కి. కాబట్టి ఈసారి బాదల్ సార్ అంటే మీరు కంపల్సరీ విజిట్ చేయండి.
బాదల్ సార్ అంటే ఆ సరే.
సూరత్లో మాత్రం మోసపోకండి, చాలా మోసగాళ్ళు ఉన్నారు. అక్కడ తీసుకోబోతాం, ఇక్కడ డిస్కౌంట్ అది అని చెప్తుంటారు. కానీ జెన్యున్ రేట్స్, జెన్యున్ శారీస్, మంచి క్వాలిటీ చూపిస్తారు. విజిట్ చేయండి తప్పకుండా.
Thank you, thank you so much, thank you so much.
Thank you sir, thank you, thank you ma'am.